పండు,
మమ్మీ.
ఏంటి పొద్దుటి నుంచి తెగ ఆలోచించేస్తున్నావు?
అదేం లేదు మమ్మీ, ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో చూసాను, దాని గురించి ఆలోచిస్తున్నాను.
ఏంటి ఆ వీడియో?
చెప్పాలా?
చెప్పమనేగా అడుగుతున్నా.
సరే చెప్తాను. అదేం లేదు మమ్మీ, మన నెల్లూరు జిల్లాలో ఏదో ఒక ప్లేస్లో నంది ఉందంట కదా ఒక గుడిలో.
ఆ, ఆ.
ఆ నంది కష్ట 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 కదులుతుందంట మమ్మీ.
ఏం చేయాలి నువ్వు? నేను ఆఫ్ చేయాలా ఏంది?
కాదు మమ్మీ, అది కానీ కదిలితే నెల్లూరు జిల్లా మొత్తం తిరిగిందంటే నెల్లూరు జిల్లా మొత్తం జబ్బులతో బాధపడి చచ్చిపోతామంట మమ్మీ.
ఆ, ఆ.
నేను ఎక్కడ చచ్చిపోతున్నాను భయమే చేస్తుంది.
సరే కానీ ఇప్పుడు దానికి మనం ఏం చేయాలి? దానికి నువ్వు ఆలోచిస్తే ఏం చేస్తాము?
అదేమి లేదు మమ్మీ, సుబ్బారావునన్నా హెల్ప్ తీసుకోవాలి.
సుబ్బారావా? ఆయన ఎవరే మధ్యలో?
సుబ్బారావే కదా మమ్మీ.
ఎవరు సుబ్బారావు? మళ్ళీ ఆలోచిస్తున్నావేంటి? సుబ్బారావు అంటావు, ఆలోచిస్తావు.
అదే అదే బ్రహ్మం గారు, బ్రహ్మం గారు.
బ్రహ్మంగారిని సుబ్బారావు గారు చేసావు కదే.
అయ్యి అది మర్చిపోయా
<laughs> నీ తెలివి సంతకెల్లా.
మమ్మీ. ఇప్పుడు మనం ఏం చేద్దాం మమ్మీ?
నువ్వే చెప్పాలి అది కూడా.
ఒక పని చేద్దామా?
చెప్పు.
బ్రహ్మం గారి దగ్గరికి వెళ్ళి హెల్ప్ అడుగుదామా?
ఎక్కడా? మీ పక్క వీధా, మా పక్క వీధా? ఆయన ఎప్పుడో చనిపోయి జీవ సమాధి అయిపోయాడే.
అక్కడికి వెళ్దాం మనం కూడా.
అక్కడికి వెళ్తే తిరిగి రావడాలు ఉండవు, పోవడాలే.
పర్లేదు, ఈ ఊరినంతని కాపాడినట్టు మన పోస్టర్లు వేస్తారు ఊరు మొత్తం.
నువ్వు నేను వచ్చి చూస్తున్నాం కదా పోస్టర్లు. తిక్కలదానా తిక్కలదానని పో చాలు.
అమ్మా,
కానీ ఏం పని పాట ఉండదు. ఈ స్కూల్కి లీవ్ అయితే చాలు, ఏదో ఒక సంత, ఏదో ఒకటి ఆలోచిస్తే నా బుర్ర తింటది. పో, పోయి హోంవర్క్ ఏదన్నా ఉంటే రాయి.
నేను ఎప్పుడు ఏం చెప్పింది విను. Homework homework homework.
సర్లే, బ్రహ్మంగారిని కాస్త సుబ్బారావుని చేసావు, చాలు ఆపు.
రేపు మా పో నిన్ను శైలజమ్మని చేస్తాను.